Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకు ఏమి రుణం తీర్చుకోగలం దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రత్యేకంగా తండ్రి, ఈ దినం మా కొరకై సిద్ధపాటు చేసిన వాక్య భాగాన్ని ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా మీరు మాతో మాట్లాడండి, సూటిగా మాతో మాట్లాడండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవి గలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 18వ అధ్యాయం 12 నుండి 14 వచనములు. ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును, ఘనతకు ముందు వినయముండును. సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును. నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును, నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు? హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఆపత్తు రాకమునుపు నరుని హృదయం అతిశయపడును, ఘనతకు ముందు వినయముండును. ఈ 12వ వచనం మనకు రెండు ముఖ్యంగల సత్యాలను చెబుతుంది. ఆపత్తు రాకమునుపు నరుని హృదయం అతిశయపడును అంటే గర్వం, అహంభావం మనిషిని పడగొడతాయి. ఆపదలు, పరాజయాలు చాలాసార్లు మన గర్వానికి ఫలితంగా వస్తాయి. అది దేవునికి ఇష్టం కాదు. సామెతలు 16వ అధ్యాయం 18వ వచనం, నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అని హెచ్చరిస్తున్నది. ఈ వచనంలోని రెండో భాగం ఘనతకు ముందు వినయముండును. ఇక్కడ వినయము అనగా తలవంచిన హృదయం, వినయంతో ప్రవర్తించటం, తనను తాను తక్కువగా భావించటం కాదు, దేవుని ముందు లొంగటం, దేవుని మాటకు విధేయత చూపడం. దేవుడు వినయంగా ఉండేవారికి ఘనతను, ఆశీర్వాదాన్ని ఇస్తాడు. దేవుడు గర్విష్ఠులను ఎదిరించును, వినయవంతులకు కృపనిచ్చునని యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం స్పష్టంగా చెబుతున్నది. ఫరో రాజు తన గర్వంతో మోషే మరియు దేవుని మాట కూడా వినలేదు. దానివల్ల తెగుళ్లు వచ్చాయి. చివరకు అతని రాజ్యం నాశనమైంది. వినయంతో నడిచిన యోసేపు బందీలో నుండి ఈజిప్టులో ఫరో సింహాసనం తప్ప అన్నిటికీ పైన అధికారం పొందాడు. ఇక 13వ వచనం, సంగతి వినకముందు ప్రత్యుత్తరం ఇచ్చువాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును అని చెప్తున్నది. ఈ వచనం మనం ఎప్పుడు మాట్లాడాలో, ఎలా స్పందించాలో సావధానంగా ఆలోచించమని సూచిస్తుంది. సంగతి వినకముందు ప్రత్యుత్తరం ఇచ్చువాడు అంటే ఇంకా విషయాన్ని పూర్తిగా వినకముందే మాట్లాడేవాడు తన అవివేకాన్ని చూపిస్తాడు. అతడు నిజాన్ని పూర్తిగా గ్రహించకుండానే తీర్పు ఇస్తాడు లేదా స్పందిస్తాడు.
తన మూఢతను బయలుపరిచి సిగ్గునొందును అంటే ఆతురంగా మాట్లాడటం వల్ల అవమానానికి గురవుతాడు. ఇది సమాజంలోనే కాక కుటుంబాలలో, సంబంధాలలో, సంఘాలలోనూ సమస్యలు తెస్తుంది. వినే మనసు న్యాయబద్ధతకు మార్గం. దేవుని జ్ఞానంతో నడవాలంటే మనం ముందుగా వినాలి, ఆ తరువాత మాట్లాడాలి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనంలో చెప్పినట్టుగా ప్రతి మనుషుడు వేగంగా వినువాడుగాను, మెల్లగా మాటలాడువాడుగాను, మెల్లగా కోపపడువాడుగాను ఉండాలి. ఇక 14 వచనం చూస్తే, నరుడి ఆత్మ వాని వ్యాధి నోర్చును, నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు అని చెబుతున్నది. ఈ వచనం మన శరీర ఆరోగ్యానికంటే మనసు మరియు ఆత్మస్థితి ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. నరుడి ఆత్మ వాని వ్యాధి నోర్చును అంటే ఒక వ్యక్తి ఆత్మలో బలంగా ఉన్నప్పుడు శారీరక వ్యాధిని కూడా ఓర్పుతో భరిస్తాడు. ఆశ, ధైర్యం, విశ్వాసం ఉన్నప్పుడు బాధలోనూ ముందుకు సాగగలడు. నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు అంటే ఒకరి హృదయం నలిగితే, విచారంతో నిండినప్పుడు ఎవరు తన బాధను పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఆత్మలో నలిగిపోయినవాడు సహాయం లేకుంటే నశించిపోతాడు. మానవుడి అసలైన బలం అతని లోపలి మనసు స్థితి. దేవునిలో అతిశయం ఉంటే శారీరక బలహీనతను అధిగమించగలుగుతాం. కానీ విశ్వాసం లేని నలిగిన హృదయం మనిషిని అంతర్గతంగా కొల్లగొడుతుంది. ఉదాహరణకు క్యాన్సర్తో బాధపడుతున్న ఒక నమ్మకవంతుడు బలమైన విశ్వాసంతో దేవునిపై ఆధారపడతాడు, వ్యాధిని భరిస్తాడు. కానీ మరోవైపు ప్రేమలో గాయపడిన వ్యక్తి, నిరాశలో నలిగిపోయిన హృదయం కలిగిన వాడు జీవించాలన్న కోరికే కూడా కోల్పోతాడు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడువు, మాకు చాలిన దేవుడు. నీ వాక్యం ద్వారా ప్రతిదినం మాతో మాట్లాడుతూ అనేక లోతైన విషయాలను ప్రభా మాకు బోధిస్తూ ఉంటున్నారు. ఈ దినం కూడా ప్రభా నీ వాక్యాన్ని ప్రభా మాకు వినిపించినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. దేవా, స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభా. తొందరపడి మాట్లాడేటువంటి వ్యక్తి గురించి మాట్లాడారు. అలాగే ప్రభా తండ్రినైనా, అంతేకాకుండా ప్రభా గర్వంతో ఉంటే ఎలాంటి పరిస్థితి వస్తుందో కూడా మీరు మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇలా ప్రభా తండ్రి ప్రతిరోజు ప్రభా ఒక ఆత్మీయమైన సత్యంతో మమ్మల్ని బలపరుస్తున్నారు. మీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి దేవా, నీకు వందనాలు స్తోత్రములు. తండ్రి, మా హృదయములలో గర్వాన్ని తొలగించండి, వినయంతో తండ్రి మమ్మల్ని నింపుమని అడుగుచున్నాం. అవును తండ్రి, నీవు ఎదిరించున్నది గర్విష్ఠుడని మేము తెలుసుకున్నటకు అయా తండ్రినైనా నీ కృప దయచేయమడుగుచున్నాం. తండ్రి, దేవా, నువ్వు మమ్మల్ని వినయపరిచినప్పుడే నిజమైన ఘనతనిచ్చే దేవుడు అని విశ్వసించుచున్నాం. ప్రభా, మాకు సహాయం చేయండి. దేవా, మేము వేగంగా స్పందించకుండా ముందుగా వినే ఆత్మను, హృదయాన్ని మాకు దయచేయమడుగుచున్నాం. విషయాన్ని అర్థం చేసుకున్నాకే మాట్లాడే జ్ఞానాన్ని మాకు ప్రసాదించమని అడుగుచున్నాం. దేవా, మా మాటలు మాకు సిగ్గుగా కాకుండా నీకు గౌరవం తెచ్చేవిగా ఉండునట్లు మమ్మల్ని నడిపించండి. ప్రభువా, మా శరీరానికి బలమే కాక మా హృదయానికి ధైర్యాన్ని, మా ఆత్మకు ఆశను నీవే ప్రసాదించమని అడుగుచున్నాం. తండ్రి, నలిగిన హృదయాన్ని నువ్వు మాత్రమే సరిచేయగలవు ప్రభా. మేము నీ శక్తిలో బలపడి వారమగునట్లు మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా, ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ప్రభా ఏకీభవిస్తున్నారు, ప్రతి దినం నీ వాక్యాన్ని వింటూ ప్రభా తండ్రి ముందుకు సాగలుగుతున్నారు, వారందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకో ప్రభా. ఎన్నో సమస్యలతో, కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో ఉంటారు. ఎవరికి చెప్పుకోలేక తండ్రినైనా వాటి నుంచి బయటపడలేక మానసికమైనటువంటి కృంగుదలలో తండ్రినైనా ఒత్తిడికి లోనైనటువంటి వారు కూడా ఉంటున్నారు. సహకరించేవారు ఉండరు. తండ్రి దేవా, సమస్యలు చెప్తే తండ్రి ఎక్కడ వారిని ప్రభాత ఇబ్బంది పెడతారని చెప్పుకోలేక మానసికంగా కృంగిపోయి చివరికి నైనా తండ్రి ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా తండ్రి వెనకాడలేనటువంటి స్థితిలో తండ్రి ఉంటున్నారు. దేవా, మరి వీటన్నిటి నుంచి విడుదల ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచిస్తే అది నీ నుంచే రావాలి. నువ్వు ఇస్తేనే మేము సమాధానంగా ఉండగలం ప్రభా. దేవా, నీ యందు ఉన్నవారు నిత్యము సంతోషంతోనే ఉంటారని నమ్ముచున్నాం ప్రభా. లోకంలో సంతోష సమాధానాలు లేవు ప్రభా. సహాయం చేయమడుగుచున్నాం తండ్రి. అందుకే తండ్రి, అది ఏ పాటిదైనా సరే గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. అంతేకాకుండా ప్రభా, దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి తండ్రి. కృప చూపించండి, సహాయం చేయమడుగుచున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభా, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందిగా ఉంటున్నారయ్యా. నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి దేవా. కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా ప్రభా, ఈ దినం ప్రత్యేకంగా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలలో మీరు తండ్రి నేను ఉంచిన దయా కిరీటాన్ని బట్టి, నూతన దయా కిరీటాన్ని బట్టి అయా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇదిగోనైనా తండ్రి, సంఘమును, సంఘ కాపులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా తండ్రి, నా దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. అంతేకాకుండా ప్రభా, బిడ్డలు ఇంకను ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారు, ఏ స్థితిలో వారందరినీ కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి స్తోత్రములు తండ్రి.
అంతేకాకుండా ప్రభా, బిడ్డలు ప్రతి ఒక్కరినినయ్యా మీరు జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం తండ్రి. దేవా, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలించిన పనుల జ్ఞానంతో నింపడుగుచున్నాం. బార్డర్లో ఉన్న సైనికులను, రైతులు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, అప్పులలో మునిగిపోయి అప్పుల నుంచి బయటపడలేక అనేక మంది బిడ్డలు వేదన పడుతున్నారయ్యా, కృంగిపోతున్నారయ్యా. ఎవరికి చెప్పుకోలేక పరిస్థితి దారుణంగా ఉంటుండగా అయ్యా మీరు సహాయం చేయమడుగుచున్నాం తండ్రి. ఆ పరిస్థితులన్నిటి నుంచి ప్రభా నీవే విడిపించి నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాను తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, ఇంకా బిడ్డలు ప్రభా తండ్రి, ఇంకా ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో నీకు తెలుసు నాయన. ఈ దినం తండ్రినైనా వారి యొక్క పనిబాటు నిమిత్తం బయటికి వెళుతూ ఉంటారు. వారి ప్రయాణంలో మీరు తొడుగునండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయండి. నెమ్మదిని దయచేయమడుగుచున్నాం తండ్రి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తే మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామం పేరిట బతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.